బాగానే చెప్పారు మీరు. దానికి సారీ ఎందుకు? చాలా మీరు చెప్పకపోతే నాకు తెలియదు కదా కామెంట్స్ రావని. లైవ్లో ఉంటే ఒకసారి కామెంట్ చేయమా. హ్యాపీ వినాయక చవితి అందరికీ. వచ్చిందా చూడండి ఒకసారి. లైవ్ వచ్చింది. చాట్ చేయండి ఒకసారి. స్వర్ణారెడ్డి గారు లైవ్లో ఉంటే ఒకసారి చాట్ చేయండి ప్లీజ్. మీరు ఎలా చేసుకున్నారు వినాయక చవితి? మాకైతే చాలా లేట్ అయిపోయిందండి ఈసారి పూజ. దాష్మి వస్తుందండి. Thank you Ammulu. Hi Ammulu. Hi hi. ఇందాక కామెంట్స్ రాలేదంట అమ్ములు, చాలామంది పెట్టారు. Thank you Swarna Reddy గారు, thank you. మీరు చెప్పకపోతే నాకు తెలియదండి. అదే ఒక కామెంట్ కూడా రాలేదు, ఏంటా అని చూస్తున్నాను ఇందాకటి నుంచి. హాయ్ ఆంటీ, హాయ్ అమ్మలు. స్వర్ణారెడ్డి గారు చాలా thanks అండి. మీరు చెప్పకపోతే నాకు అస్సలు తెలియదు. వెంకటేష్ గారు హాయ్ అండి, హాయ్. హ్యాపీ వినాయక చవితి చతుర్థి. మీరు ఎలా చేసుకున్నారు పూజ? మేమైతే బాగా చేస్తున్నాం. హాయ్ అండి, హాయ్ అండి తుంగభద్ర గారు. మీ శారీస్ వచ్చాయంటారా? ఇవాళ సెలవు కదా, వస్తే రేపు ఎల్లుండి వస్తాయేమో అండి మీ శారీస్. హాయ్ అశ్విని, హాయ్ అండి. వినాయక చవితి శుభాకాంక్షలు. Thanks అండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇంకా రాలేదు మేడం. అదే ఇవాళ సెలవు కదా, రేపు ఎల్లుండో వస్తాయండి. అంటే కర్ణాటక కదా, కొంచెం లేట్ అవుతుంది అనుకుంటా. అందులో మాకు వర్షాలు కూడా చాలా ఇదిగా ఉన్నాయండి. హాయ్ అమ్మ. చాలా మెసేజ్ వచ్చాయమ్మా. ఓకే, thanks thanks. మీరు చెప్పకపోతే నేను ఇంకా లైవ్లో అలా ఉండిపోను. ఇంకా ఒక్కరైనా కామెంట్ చేస్తారు కదా, హాయ్ అని పెడతారు కదా, రాలేదని చూస్తున్నాను అదేంటా అని. మీరు చెప్పకపోతే అసలు నాకు తెలియకపోను. Thanks అమ్మా స్వర్ణారెడ్డి గారు. మీరు ఎలా చేసుకున్నారు? గుడికి వెళ్ళొచ్చారా? బాగుందా? మా తమ్ముడు చేశారమ్మా, పాపం చాలా ఓపికగా చేస్తాడు. అనకూడదు కానీ దిష్టి తగులుతుంది మా తమ్ముడికి. చాలా ఓపికగా చేస్తాడు చూడండి ఎంత బాగా చేశాడు. ఎంటీ రూమ్ అలాగా డెకరేట్ చేసి ఇచ్చాడు నాకు. తను చేసుకుంటాడులే.
ఇందాక నేను కూడా వచ్చాను. అదే అండి అంటున్నాను, మన వాళ్ళు వస్తారు, లైవ్లోకి వస్తారు. నాకు కామెంట్ రాకపోతే నాకు తెలియదు కదా. పాపం స్వర్ణారెడ్డి గారు చెప్పారు, కామెంట్స్ ఆఫ్ చేశానంట. నేను ఏది నొక్కబోయి నొక్కిస్తాను, కామెంట్స్ ఆగిపోయాయంటండి. స్వర్ణారెడ్డి గారు చెప్ప మాకు మెసేజ్ పెట్టారండి. పాపం మెసేజ్ పెట్టారు, కాల్ చేశారు వాట్సాప్ కాల్కి. ఇంకొక ఫోన్ ఉంది కదా మనకు, ఆ కాల్ ఆ ఫోన్కి కాల్ చేశారు. నేను మా వాళ్ళు ఎవరు అనేసి నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇందులో కామెంట్స్ చదివేస్తున్నాను కదా మరి. మీరు ఎలా చేసుకున్నారండి తుంగభద్ర గారు? మాకైతే ఇవాళ చాలా లేట్ అయిపోయిందండి పూజ చేసుకోవడం. ఇవన్నీ మాకు ఇక్కడ వర్షాలండి బాగా. నిన్న పూజ సామాన్కి వెళ్ళేసి పదిన్నర అయిపోయిందండి ఇంటి దగ్గర ఇంటికి వచ్చేసరికి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. లైవ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వినాయకుడిని దండం పెట్టేసుకోండి ఒకసారి అందరూ. కానీ కళ్ళు చాలా బాగున్నాయండి వినాయకుడు కదండి, చూస్తున్నట్టే ఉన్నారు. చాలా బాగా చేసుకున్నాం. అందరూ చాలా బాగా చేసుకోవాలని కోరుకుంటానండి నేను. అందరం హ్యాపీగా. నేను తొమ్మిది రోజులు నిలుపుకుంటానండి వినాయకుడిని. అందుకనేసి ఇలాగా చిన్న స్టేజ్లో చిన్నది అలాగా చేసుకుంటానండి. కానీ పోయినసారి బొమ్మ అయితే పెద్ద బొమ్మ అండి, ఈసారి కొంచెం చిన్నది. అవునా, మన సైడ్ లాగే చేస్తారా? ఓకే ఓకే. జై గణేష. స్వర్ణారెడ్డి గారు ఇలా అడుగుతున్నాను అనుకోకండి, ఏ ఊరు అన్నారు మీది? నాకు ఊరు గుర్తులేదండి. స్వర్ణారెడ్డి గారు ఏ ఊరు అన్నారు? అవునమ్మా, నాకు పంటి నొప్పి వచ్చిందమ్మా టూ డేస్, చాలా స్ట్రైన్ అయిపోయాను. ఓ పంజాబ్, అవునవును పంజాబ్. నాకు పాత గుర్తుంది కానీ పంజాబా ఏంటి. మొన్న అయితే జపాన్ అన్నాను మా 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 వాళ్ళతో. స్వర్ణారెడ్డి గారు జపాన్ అన్నాను, ఏదో ఊళ్ళు చెప్పాను. పంజాబ్ అవును, ఓకే.
అందుకని లైవ్‌కి రాలేదమ్మా. ఆ రోజు నేను ఆహ్, త్రిబుల్ నైన్‌కి cotton saris three cotton saris triple nine అన్నారు. పాపం తుంగభద్ర గారు కూడా అన్నారు. నేను తీసుకుంటానండి లైవ్‌లోకొచ్చి అన్నారు. అదేంటంటే ఆ వీడియో చూస్తున్నారు కదా! ఆఫ్‌లైన్ ఇంటికొచ్చి తీసుకెళ్ళిపోయారండి మొత్తం సెట్ అలాగా. వినాయక చవితికి కావాలి అనేసి మొత్తం చీరలన్నీ వాళ్ళే పట్టుకెళ్ళిపోయారు. ఇంక నేను మళ్ళీ ఖరీదు చేయాలి అంటే నాకు పంటి నొప్పి వచ్చిందండి. టూ డేస్ చాలా సఫర్ అయ్యాను నేను. అదే పండగ ఒకటి ఉంది బాబు, ఇలాగైతే ఎలాగా అనుకున్నాను. అవునండి, పంజాబ్ అండి. స్వర్ణారెడ్డి గారిది. అప్పుడు మనకు శారీస్ కూడా పెట్టారు కదా, పంజాబ్‌కి ఉందా అండి అని. ఉందని చెప్పాను. ఏదో సంథింగ్ మరి ఆర్డర్ పెట్టలేదు. స్వర్ణారెడ్డి గారిది అయితే పంజాబ్ అండి. తుంగభద్ర గారిది అయితే కర్ణాటక అండి. చూసారా, నేనైతే ఆంధ్రాలో ఉన్నాను. లైవ్లోకి వచ్చిన లైక్ చేయండి అమ్మ, మన మాటల్లో ఉన్నాం కానీ. లైవ్లోకి వచ్చిన లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకసారి మీ గణేష్ ఫొటోస్ కూడా నాకు షేర్ చేయండి. నాకు చాలా ఇష్టం అండి అందరిలో వినాయకులను చూడాలంటే. మా చిన్నప్పుడు చిన్న పిల్లప్పుడైతే అంటే మా అమ్మ వాళ్ళు తొమ్మిది మంది వినాయకులను చూసొస్తారండి వినాయక చవితి అప్పుడు. అదేదో సెంటిమెంట్ మరి నాకైతే తెలియదు, అది రీజన్ ఏంటో తెలియదు. ఆ వినాయక చవితి రోజే తొమ్మిది మంది వినాయకులను చూసొస్తారండి. దగ్గర దగ్గర ఒక సందుకెళ్తేనే ఉంటాయండి మాకు. ఎంతెంత దూరాలు వెళ్ళక్కర్లేదు నెల్లూరులో. ఒక ఒక సందులోకి వెళ్తేనే మనకు తొమ్మిది మంది వినాయకులు దగ్గర దగ్గర పెట్టేస్తారండి. చూసారా, ఈ యూట్యూబ్ల వల్ల ఎక్కడెక్కడ వాళ్ళమో మాట్లాడుకుంటున్నామండి, ఏదో పక్కనే ఉన్నట్టుగా కదా. మనం ఏదో పక్క పక్కనే ఉన్నట్టు మాట్లాడుకుంటున్నాం. ఓ షేర్ చేశారు, చాలా బాగుందండి స్వర్ణారెడ్డి గారు, చాలా బాగా చేశారు, చాలా బాగుందండి. అదే అమ్మా, ఇవాళ కొంచెం పూజ చేసుకొని భోంచేసరికి లేట్ అయిపోయిందమ్మా బాగా. ఇంక ఇప్పుడు తినబుద్ధి అవ్వట్లేదు. మామూలుగా అయితే నాకైతే ఉపవాసం గట్టా ఏం కాదు, స్వామి ప్రసాదం పెడతాం కదా, అది ఏదో ఒకటి తినేస్తాము. ఇంకా లేట్గా పూజ చేసుకున్న మూలాన లడ్డే పెట్టానండి స్వామివారికి. ఇంకా లడ్డు ఉండింది, ఇంకా అదే పెట్టేశాను. మళ్ళీ ఉదయం సాయంత్రం మధ్యాహ్నం కూడా పూజ చేసుకుంటామండి.
ఆ! చూసానమ్మా. అదే చెప్తున్నాను. చాలా బాగా చేశారంటున్నాను అదే. చాలా బాగా చేసుకున్నారు మీరు కూడా. లైవ్లోకి వచ్చిన వాళ్ళు తుంగభద్ర గారు మీరు ఎలా చేసినా ఒకసారి ఫోటో పెట్టండి. వాట్సాప్ ఉంది కదా. చాలా బాగుందండి. నాకు అలాగ వినాయకుని చూడండి ఎంత ఇష్టమండి. కాకపోతే ఈరోజు మాకు వర్షం కూడా సహకరించలేదండి వెళ్దామన్నా బయటికి. ఓపిక సగం లేదు. నెక్స్ట్ వర్షం కూడా చాలా. అవునా? ఓకే. ఓకే.
ఎదురుగా ముగ్గులు పెట్టావా? పెట్టావా? ఏడా?
స్వర్ణారెడ్డి గారు వాళ్ళు చాలా బాగా చేసుకున్నారండి.
ఎదురుగా పెట్టావా?
బొమ్మ కూడా చాలా బాగున్నారు. చాలా బాగున్నాడటండి. బాగానే ఉంటాడు ఎక్కడున్నా. నా నుంచి మా వినాయకుడు ఎలాగున్నా అడుగుతున్నాను కదా, నాకే నవ్వు వస్తుంది. ఎలాగుండే వాళ్ళు ఎక్కడున్నా అందంగానే ఉంటాడండి. ఎలా చూసినా బాగానే ఉంటాడు. కాకపోతే మనం ఎలా రెడీ చేసుకున్నాం అన్నది అంతే. అంతే అండి. అంతే కదండి. నేను ఈ సర్దడంలో ట్రైపాడ్ ఎక్కడో పెట్టేశానండి. మామూలు స్టాండ్ చూ చూపించట్లేదు. అందుకే షేక్ ఇస్తుంది వీడియో. ఒకసారి మొత్తం ఇలా వీడియో చూపెడతాను చూడండి. జై శ్రీకృష్ణ. చిన్నగా దీపం వెలుగుతూనే ఉందండి దానికి. ఈ చిలకలు చాలా బాగున్నాయి కదండి. మన మా సిస్టర్ మా తమ్ముడు బెంగళూరు వెళ్ళారండి, అక్కడ తెచ్చారు. కానీ ఇలా ఏలాడ తీయడం ఇష్టపడలేదు నాకు, కానీ అందంగానే ఉన్నాయండి. చూడండి ఎంత బాగా చేశారు, చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఇవి కూడాను. ఈ అరటి పండ్లు చూడండి ఎంత రియల్గా ఉన్నాయో. ఇవి కూడా తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి. ఈ అరటి చెట్లకి అలా సెట్ చేశాడండి మా తమ్ముడు. ఉదయం నుంచి అలా సెట్ చేసి ఇచ్చారండి తమ్ముడు. ఇవాళ ఉపవాసంతో ఉంటాం కదా.
తొమ్మిది రోజులు ఉండిస్తామండి స్వామిని. తొమ్మిది రోజులు ఉండించుకొని పూజ చేసుకొని మేమే తీసుకెళ్ళి ఈ పంట కాలువలు ఉంటాయి కదండి మనకు, పైర్ల పక్కన కాలువలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి కలుపుతామండి. నేను పంట కాలువ అన్నాను, ఓకేనా? బాగానే వినిపించిందా మీకు? షేక్ వస్తుంది వీడియో. ఇద్దండి రూమ్ అంతా అయితే ఇలాగ ఉందండి. ఓకే అండి, రేపు నుంచి తొమ్మిదిన్నరకి లైవ్ ఉంటుందండి. ఇవాళ కొంచెం రెస్ట్ తీసేసుకుందాం. రేపటి నుంచి అయితే తొమ్మిదిన్నరకి లైవ్ ఉంటుందండి. స్వర్ణారెడ్డి గారు ఇచ్చారండి నాకు ఈ ఐడియా, నోటిఫికేషన్ రావట్లేదని రోజు తొమ్మిదిన్నరకని చెప్పమ్మా అంటున్నారు. అవునా? Okay okay. నేను అంతకుముందు వీడియోలు అవి తీసేదాన్ని కాదండి. దేవుడికి తీస్తే మా తమ్ముడు ఒప్పుకునేవాడు కాదు. ఒకసారి వీడియో తీసి గమ్మున పెట్టేశాను. ఇంకా అప్పటి నుంచి ఇంకా అలాగా వీడియోలు తీస్తున్నాను. లాస్ట్ ఇయర్ వీడియో కూడా ఉంటుందండి మన ఛానల్లో. లాస్ట్ ఇయర్ తీసిన వీడియో కూడా ఉంటుంది. ఫుల్ వీడియో మన ఛానల్లో పెడుతున్నాను చూడండి. ఓకే అండి, ఈ రోజుకి లైవ్ సరి కంట్లో పడింది. ఓకే అండి, ఇవాళ కొంచెం రెస్ట్ తీసేసుకుని రేపు నుంచి తొమ్మిదిన్నరకి లైవ్ ఉంటుందండి. బట్టల లైవ్ కాదండి, వినాయకుడిదే అండి. ఈ తొమ్మిది రోజులు అలా సరిపోద్దండి నాకు, ఉదయం పూజకి సాయంత్రం పూజకి వాటికి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పువ్వులతో పూజ చేసుకుంటామండి తొమ్మిది రోజులు. ఓకే అండి, అందరికీ గుడ్ నైట్ అండి. Once again happy Vinayaka Chavithi అండి. అందరికీ గుడ్ నైట్. మళ్ళీ రేపు లైవ్లో కలుద్దామండి. అలా చెప్తుంటే అవ్వట్లేదండి బాబు. మొన్న అలాగే అన్నాను కదా, రేపు లైవ్లో కలుద్దామన్నాను, నాలుగు రోజులు గ్యాప్ వచ్చేసింది. ఓకే అండి, లైవ్లో ఉండే వాళ్ళందరూ good night, good night, good night.